కామారెడ్డి జిల్లా,రామారెడ్డి పోలీస్ స్టేషన్లో నిన్న అర్ధరాత్రి 2 గంటల సమయంలో మద్యం మత్తులో సైకో రవి వీరాంగం సృష్టించాడు. రాత్రి తల్లిదండ్రులతో గొడవపడి రవి పోలీస్ స్టేషన్కు వచ్చాడు. రవిని సముదాయిస్తున్న సమయంలో పోలీస్ స్టేషన్లో డ్యూటీలో ఉన్న ఏఎస్ఐ ప్రభాకర్, కానిస్టేబుల్ సిద్దిరాములు డ్రైవర్లపై కత్తితో సైకో రవి దాడి చేశాడు. ఈ దాడిలో గాయపడ్డ ఏఎస్ఐ ప్రభాకర్, కానిస్టేబుల్ సిద్దిరాములను చికిత్స నిమిత్తం కామారెడ్డి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. కానిస్టేబుల్ సిద్దిరాములు మాట్లాడుతూ రామారెడ్డి పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న క్రమంలో రాత్రి 100కి రవి అనే వ్యక్తి తన తల్లిదండ్రులను వేధిస్తున్నాడని ఫోన్ రావడంతో అతడిని పోలీస్ స్టేషన్కు తీసుకురాగా మద్యం మత్తులో విచక్షణారహితంగా పోలీస్ స్టేషన్లో ఉన్న అద్దాలను, డోర్ ధ్వంసం చేయడం జరిగిందని తెలిపారు. అడ్డు వచ్చిన ముగ్గురు పోలీసు అధికారులపై దాడి చేసినట్లు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసినట్లు పేర్కొన్నారు.
పోలీస్ స్టేషన్
అడు ఏందిరా?
కత్తితో విడిచిండు సార్, కత్తితో.
ఓలాకైంది.
సార్ సార్ వాడు ఎవడే చెప్పినా ఆగుతలేడు సార్. కమస్కం ఒక 50 మంది విలేజర్స్ కూడా వచ్చారు, అని కట్టేసారు సార్. సార్ కరెక్ట్, నువ్వు చెప్పింది కరెక్ట్. ఆడు ఉండరు బాబు, ఆడు.
జరుగు రాకే, జరుగు అన్న, ఒక నిమిషం వెయిట్ వెయిట్ సిద్ధన్న వెయిట్, జరుగు నువ్వు జరుగు. లంజోడుకు అమ్మ మొత్తం వాళ్ళంగి లంజోడుకు.
అరే తాడు తీసుకురా, తాడు.
రామారెడ్డి పిఎస్ నందు గత కొన్నాళ్ళ నుంచి పనిచేస్తున్నాను. అయితే నిన్న రోజు మాదిరిగా నాకు PS watch duty, night watch duty SI గారు వినిపించగా నాకు వాచ్ డ్యూటీ ఏఎస్ఐ రవీందర్ సార్కు పెట్రోలింగ్ డ్యూటీ ఇచ్చారు సార్. రాత్రి 1:40 నుంచి 2 మధ్యలో నేను వాచ్ డ్యూటీ ఉన్న సమయంలో పోలీస్ స్టేషన్ పక్కన దగ్గరలో గల బిట్ల రవి అనే వ్యక్తి వాళ్ళ తల్లిదండ్రులను కొట్టిండు. కొడితే అటు విషయంలో 100 డేలు వచ్చింది. 100 డేలకు ఏఎస్ఐ సార్ వెళ్ళిండు. ఏఎస్ఐ సార్ వెళ్తే ఆ సార్ ఆడికి వెళ్ళే ముందే మళ్ళీ బిట్ల రవి పేరెంట్స్ పిఎస్కి వచ్చారు. రాత్రి ఏమైందమ్మా అని అడిగితే అటు సమయంలో బిట్ల రవి అనే వ్యక్తి కత్తి తీసుకొని వచ్చి నువ్వేంద్రా మాకు చెప్పిందని నాపై దాడి చేసిండు. ఎందుకు ఎలా అంటే మళ్ళీ లోపలికి పిఎస్కి వచ్చి గ్లాస్ పలగొట్టి నా కుడి చేయిపై కత్తితోని పొడిచిండు సార్.
అతను వెంబడి ఇంకెవరైనా ఉండారన్న?
ఒక్కడు వచ్చింది సార్.
కంప్లైంట్ చేసారా మీరేమన్నా?
నేను సారు మా సిఎస్ఆర్ కేసు చేసిండు, విచారణ కొనసాగుతుంది సార్.